యేసుక్రీస్తు నామున మీకు అందరూ కూడా వందనములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ కూడా బాగుండాలి అని చెప్పేసి ప్రభు పేరిట నా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మన ఛానల్ గురించి అందరికీ తెలియపరచండి. అదేవిధంగా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కూడా మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఖచ్చితంగా మీకు జవాబునిచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఈరోజు సోషల్ మీడియాలో అనేక మంది మదిలో ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలకు జవాబు ఈరోజు పరిశుద్ధాత్ముని ద్వారా దేవుడు తెలియపరచాలని ఆశిస్తున్నాడు. కాబట్టి కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దేవుడిచ్చినటువంటి సమయము, అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు నేను తెలియపరచుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే, ఈరోజు అనేక మంది ప్రశ్నిస్తున్నటువంటిది, అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఏమండి నేడు దర్శనాలు ఉన్నాయా? ఒకవేళ దర్శనాలు ఉన్నట్లయితే దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడతాడా? అలా దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడిన తర్వాత దర్శనాల ద్వారా దేవుడు అక్కడికి వెళ్ళమంటాడా, ఆ పనులు చేయమంటాడా అని అడిగే వాళ్ళు కొంతమంది. ఇంకొక కొంతమంది ఏమంటారు అంటే, లేదు ఈ రోజుల్లో అంటే చివరి రోజుల్లో ఉన్నాం కాబట్టి దర్శనాలు లేవు, అన్నీ కూడా అబద్ధాలే అని కొట్టిపారేసే వాళ్ళు కొంతమంది. అంటే క్రైస్తవుల్లో రెండు రకాలుగా చెందినటువంటి వ్యక్తులను మనము చూడొచ్చు. మొదటి రకము లేదా గుంపు చెందినటువంటి వ్యక్తులు ఎవరంటే, దర్శనాలు ఉన్నాయి అని చెప్పేసి నమ్మే వాళ్ళు ఒక దా ఒక తెగకు సంబంధించినటువంటి వాళ్ళు. రెండవ తెగకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు అంటే, లేదు దర్శనాలు లేవు, పరిశుద్ధ గ్రంథము మన చేతుల్లో ఇవ్వబడింది అని మాట్లాడే వాళ్ళు రెండో తెగకు లేదా రెండో గుంపుకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఈరోజు దర్శనము అనగానే మనకు బైబిల్లో కనిపించే పుస్తకాలు ఏవి అంటే, దానియేలు గ్రంథము కనిపిస్తుంది, యెహెజ్కేలు గ్రంథము కనిపిస్తుంది, ప్రకటన గ్రంథము కనిపిస్తుంది. అరవై ఆరు పుస్తకాల్లో మూడు పుస్తకాల్లో దర్శనాల గురించి ఎక్కువగా మనకు కనబడుతున్నాయి. ఎక్కువగా మనకు ఎక్కువ సార్లు కనబడే పుస్తకాలు ఏవి అంటే దానియేలు, యెహెజ్కేలు, ప్రకటన గ్రంథం. ఈ మూడిట్లో దేవుడు ప్రవక్తల ద్వారా, శిష్యుని ద్వారా పరలోక విషయము, అదేవిధంగా అన్ని విషయాలు కూడా ప్రకటన గ్రంథంలో రాయించినట్లుగా మనం చూడొచ్చు. ఎలా రాశాడు ప్రకటన గ్రంథాన్ని యోహాను గారు అంటే, దర్శనము ద్వారా రాశాను, చూసినట్లుగా రాశాను అనే విషయాలు ప్రకటన గ్రంథంలో మనకు కనిపిస్తాయి. అయితే ఈరోజు క్రైస్తవ సమాజంలో మనకు ఏమి వినిపిస్తుందంటే, లేదు దర్శనాలు లేవు అని వాదించే వాళ్ళు కొంతమంది అయితే, దర్శనాలు ఉన్నాయి అని చెప్పేసి వాదించే వాళ్ళు మరొక కొంతమంది. ఏది ఏమైనప్పటికీ వాక్యం నుంచి దేవుడు మనకేం తెలియపరచాలి అనుకుంటున్నాడు. ఎందుకంటే నేను చెప్పింది ఇంకొకరు చెప్పింది వాస్తవం కాదు, కానీ వాక్యము అంటే బైబిల్లో ఉన్నటువంటి విషయము లేదా దేవుడు మనకేం తెలియపరుస్తాడు అన్నదే చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈరోజు దేవుడు మనకు తెలియపరిచే విషయము ఏంటి అంటే, నేడు కూడా అంత్య దినంలో ఉన్నటువంటి మనము నేడు కూడా దేవుడు దర్శనాల ద్వారా మనల్ని దర్శిస్తాడా అంటే ఒకసారి మనము ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము రెండో వచనాన్ని చూసే ప్రయత్నము చేద్దాం. ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము రెండో వచనము, అక్కడ కూడా ఒక దర్శనం వచ్చినట్లుగా భక్తుడు అయినటువంటి యాకోబు గారు చూస్తున్నటువంటి ఒక సందర్భం అది. ఏం చూస్తున్నాడు అంటే ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము రెండో వచనము, అప్పుడు రాత్రి దర్శనముల యందు దేవుడు యాకోబు యాకోబు అని ఇశ్రాయేలులను పిలిచెను, ఇశ్రాయేలును పిలిచెను, అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. ఎవరికి దర్శనం కలిగింది? యాకోబుకు దర్శనం కలిగింది. ఆ యాకోబు దర్శనంలో దేవుడు ఏం చేశాడు? మాట్లాడాడు అనే విషయం మనకు స్పష్టమవుతుంది. అంటే పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలన చేస్తే దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నటువంటి సమయంలో దర్శనము ద్వారా మాట్లాడాడు, దర్శనము ద్వారా మాట్లాడాడు అనే విషయం మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. ఇప్పుడు దేవుడు అబ్రహముతో కానీ ఇస్సాకుతో కానీ ఈ ఇద్దరితో మనం చూసినప్పుడు దర్శనంతో మాట్లాడా? ఒకసారి ఆలోచన చేయండి మీరు. యాకోబుతో దర్శనంతో మాట్లాడినటువంటి దేవుడు అబ్రహముతో కానీ ఇస్సాకుతో కానీ శారతో కానీ రెబెకాతో కానీ దేవుడు మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి ఏం తెలియపరచాలి అనుకుంటున్నాడంటే, ఓ అబ్రహమును దేవుడు పిలిచాడు, నీ తండ్రి ఇంటి నుండి దేశం నుంచి నువ్వు బయటికి రావాలి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్పగా దీవిస్తాను అని దేవుడు చెప్పాడు. అదే వాగ్దానాన్ని ఇస్సాకు కూడా ఇచ్చాడు. ఇస్సాకు అయిపోయిన తర్వాత యాకోబు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఇక్కడ యాకోబు విషయానికి వచ్చేసరికి మనకేం కనిపిస్తుంది అంటే దేవుడు దర్శించాడు యాకోబును. ఎప్పుడు దర్శించాడు దేవుడు యాకోబును? అక్కడ స్పష్టంగా మనకు కనిపిస్తుందండి. ఎప్పుడు దర్శ ఎప్పుడు దర్శించాడంట? అప్పుడు రాత్రి దర్శనముల యందు, రాత్రి దర్శనముల యందు అంటే దర్శనాలు ఎప్పుడు మనకు కనిపిస్తాయి? మరొకసారి ప్రశ్న చేసుకుందాం, మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఒక వ్యక్తికి దర్శనం అనేది ఎప్పుడు వస్తుంది? కలలో వస్తుందా? ప్రార్థన చేసేటప్పుడు వస్తుందా? లేదా ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు వస్తుందా? ప్రయాణిస్తున్నప్పుడు వస్తుందా? దర్శనం అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నా, దర్శనం అనేది ప్రార్థనలో ఉన్నప్పుడు చూసేదా? కలలో ఉన్నప్పుడు కనిపించేదా? లేదా ఎవరితోనైనా మాట్లాడుతున్నటువంటి సమయంలో మన ముందుకు కనిపించేదా? అయితే ఇక్కడ యాకోబు విషయానికి వచ్చేసరికి రాత్రి యందు ఈయన ఏం చూస్తున్నాడు అంటే దర్శనాన్ని చూస్తున్నాడు. ఎప్పుడు చూస్తున్నాడు అంటే దర్శనము రాత్రి చూస్తున్నాడు. అందుకే అప్పుడు రాత్రి దర్శనముల యందు దేవుడు యాకోబు యాకోబు అని ఇశ్రాయేలును పిలిచెను, అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను.
చిత్తము ప్రభువా నేను. అంటే ఇక్కడ ఒక దర్శనాన్ని యాకోబు చూశాడు. ఎవడు చూశాడు? రాత్రి యందు చూశాడు. ఇప్పుడు రాత్రి యందు యాకోబు దర్శనము చూశాడని బైబిల్ మనకు సాక్ష్యం ఇస్తుంది. అదే బైబిల్ గ్రంథము దానియేలులో కూడా మనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక వచనం మనకు కనిపిస్తుందండి. ఏంది కనిపిస్తుంది ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాం. దానియేలు ఏడవ అధ్యాయాన్ని మీరు ఒకసారి పరిశీలన చేస్తే అక్కడ దేవుడు మనకు కొన్ని విషయాలు తెలియపరుస్తాడు. ఏం తెలియపరుస్తాడు అంటే దానియేలు ఏడవ అధ్యాయము ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాం. దానియేలు ఏడవ అధ్యాయము దానియేలు ఏడవ అధ్యాయము పదైదవ వచనము. అక్కడ కూడా కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. ఈ దానియేలు ఏడు పదహైదులో మనకేం కనిపిస్తుంది అంటే అంటే నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున. అంటే దానియేలుకు కూడా దర్శనాలు కనిపించాయా అంటే దానియేలు గారికి కూడా దర్శనాలు కనిపించాయి, దర్శనాలు కనిపించాయి. ఎవరు ఈ దానియేలు అంటే ప్రార్థన పరుడు. మరి ప్రార్థన పరుడుగా ఉన్నటువంటి దానియేలుకు దేవుడు దర్శనమిచ్చాడు. అలా దర్శనమిచ్చినప్పుడు ఈయన ఏమంటున్నాడంటే, నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరుచుచున్నందున దానియేలును నేను నా దేహముతో మనోదుఖము గలవాడనైతిని. అంటే దర్శనాలు మంచికి ఉన్నాయి, దర్శనాలు మంచి చెప్పడానికి ఉన్నాయి, దర్శనాలు జరగబోయే లేదా రాబోయే దాని గురించి తెలపడానికి ఉన్నాయి, నీకు సంతోషాన్ని ఇవ్వడానికి కూడా ఉన్నాయి. ఎలా అంటే యాకోబుకు దర్శనం వచ్చినప్పుడు యాకోబుకు దర్శనం వచ్చినప్పుడు ఏం చేశాడు యాకోబు? సంతోషించాడు. కానీ అదే యొక్క దర్శనము అంటే సేమ అంటే సేమ్ కాదు, కానీ ఇక్కడ సందర్భం వేరు. పదైదవ వచనంలో మనకు కనిపిస్తుంది, నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున దానియేలును నేను నా దేహంతో మనోదుఖము గలవాడనైతిని. మనోదుఖము గలవాడనైతిని. అంటే ఈ దర్శనము మంచిదా దానియేలుకు? ఈ దర్శనము మంచిదా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు? ఈ దర్శనము మంచిదా? ఒకసారి ఆలోచన చేయాలి. అయ్యో, ఈరోజు దర్శనాలు ఉన్నాయా లేదా పాత నిబంధన గ్రంథానికి దర్శనాలు ముగిసిపోయాయా అని ఆలోచన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఏం తెలియపరుస్తున్నాను అంటే, ఇక్కడ దానియేలు ఈయనకు దర్శనం వచ్చినప్పుడు కలవరపడుతున్నాడు, వ్యాకుల పడుతున్నాడు. ఇప్పుడు కలవరపరుస్తున్నటువంటి దర్శనం ఏమొచ్చింది? ఏమొచ్చి ఉండొచ్చు? కింద వచనాలు మీరు చదివితే అంటే ఈయన కూడా వచ్చిందంటే వచ్చింది. ఇప్పుడు మరొక్క వచనం చూసే ప్రయత్నం మనం చేద్దాము. ఓబద్యా మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా అక్కడ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
పాత నిబంధన గ్రంథంలో ఓబద్యా మొదటి అధ్యాయము మొదటి వచనం, అక్కడ కూడా మనకు ఓబద్యాకు ఒక దర్శనం వస్తుందండి. ఏ దర్శనం వచ్చిందంట? ఓబద్యా మొదటి అధ్యాయము మొదటి వచనము, ఓబద్యాకు కలిగిన దర్శనము అంటే ఓబద్యా అనే ప్రవక్తకు కలిసినట్టు కలిగినటువంటి ఒక దర్శనం ఇది. ఎదోమును గురించి ప్రభువగు యెహోవా సెలవిచ్చినది. ఈ దర్శనం ఎవరి గురించి అంట? ఎదోము గురించి. ఎదోము గురించి ఎవరికి ఎవరికి దర్శనము? ఓబద్యా అనే ప్రవక్తకు దర్శనం. ఆయన అంటున్నాడు, ఎదోమును గురించి ప్రభువగు యెహోవా సెలవిచ్చినది, యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను. ఎదోము మీద యుద్ధము చేయుదము లెండని జనులను రేపుటకై దూత పంపబడి ఉన్నాడు. ఇక్కడ దర్శనము ఏ దర్శనం ఇది అంటే ఎదోమి మీద ఏం చేయడానికంట? యుద్ధము చేయడానికి మీరు వెళ్ళండి. విజయానికి సంబంధించినటువంటి దర్శనం ఇది. అర్థమైందా? ఇప్పుడు ఏ దానికి సంబంధించినటువంటి ఓబద్యాకు దర్శనం కలిగింది? ఈ దర్శనము దేనికి సంబంధించింది అంటే విజయానికి సంబంధించింది. ఎవరికి విజయము? ఇశ్రాయేలులకు విజయము. ఎవరి మీద విజయము? ఎవరి మీద విజయము? ఎదోమి మీద విజయము. అందుకే ఇక్కడ ఓబద్యా అనే ప్రవక్త దర్శనాన్ని చూశాడు. దర్శనాన్ని చూసిన తర్వాత మనము యుద్ధానికి వెళ్దాం రండి. ఎవరి మీద యుద్ధానికి? ఎదోముల మీద యుద్ధము. ఎవరు జయాన్ని ఇస్తారు? దేవుడు జయాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఈయన కూడా దర్శనం వచ్చింది కదా, మరి ఇది ఏ దర్శనం అంట? విజయానికి సంబంధించినటువంటి దర్శనము. మళ్ళా కొత్త నిబంధన గ్రంథంలో కూడా మనం చూద్దాం. కొత్త నిబంధన గ్రంథంలో, ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో దర్శనాలు ఉన్నాయండి అన్నాం కదండి, విన్నాం కదండి. ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథంలో దేవుడు ఏమంటాడో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆది కాండంలో చూసే ప్రయత్నం మనం చేద్దాం. ఆది కాండము, క్షమించాలి, మత్తయి రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయము, మత్తయి రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చూస్తే అక్కడ కూడా మనకు కొన్ని విషయాలు కనిపిస్తాయి. యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన చెప్పబడినటువంటి, తెలుపబడినటువంటి ఒక మాట, ఆ సందర్భం మత్తయి రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయము ఎన్నో వచనము? తొమ్మిదవ వచనము చూద్దాం. అక్కడ వారు కొండ దిగి వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకూడని యేసు వారికి ఆజ్ఞాపించెను. అప్పుడు ఆయన శిష్యులు, ఇలాగైతే ఏలియా ముందుగా రావాలనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయన అడిగిరి. అంటే శిష్యులకు అన్నాడు, శిష్యులకు అన్నాడు యేసుక్రీస్తు. అలా అంటూ కొండ దిగి వస్తుండగా మనుష్య కుమారుడు మృతుల నుండి లేచు వరకు, అంటే మూడో దినమున తిరిగి లేచు వరకు ఈ విషయాన్ని, ఈ దర్శనాన్ని మీరు ఎవ్వరికి చెప్పకూడదు అంటాడు. ఎవ్వరికి చెప్పకూడదు అంటాడు. దేవుడు అంటే యేసుక్రీస్తు శిష్యులకు తెలియపరిచాడు ఆ దర్శనాన్ని, ఇది ఎవరికి చెప్పొద్దండి అని తెలియపరిచాడు. ఇప్పుడు యాకోబు గారికి వచ్చినటువంటి దర్శనము, దానియేలు గారికి వచ్చినటువంటి దర్శనము, ఓబద్యా గారికి వచ్చినటువంటి దర్శనము, ఇక్కడ మత్తయి రాసినటువంటి సువార్తలో శిష్యులకు వచ్చినటువంటి దర్శనము, ఇవన్నీ గమనిస్తే ఈ నాలుగిట్లో మనకేం కనిపిస్తుంది అంటే ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, ఎవరికి చెప్పకు నువ్వు, ఎవరికి చెప్పకు, ఎవరికి చెప్పకు అన్నాడు. కానీ తర్వాత అపోస్తల కార్యంలో మీరు చూస్తే అక్కడ ఒక మంచి మాట మనకు కనిపిస్తుందండి. అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయము ఒకసారి చూడండి, అది మంచి మాట, మీరు రాసి పెట్టుకోండి కావాల్సింటే. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఎవరికి చెప్పొద్దు అన్నాడు. కానీ ఈ దర్శనాల గురించి స్పష్టంగా పౌలు గారు అపోస్తల కార్యంలో అపోస్తలులు తెలియపరుస్తున్నారు. ఏం తెలియపరుస్తున్నారు అపోస్తలులు అంటే, అపోస్తల కార్యంలో రెండవ అపోస్తల కార్యము రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో అక్కడ ఏం కనిపిస్తుంది అంటే, అంత్యదినముల యందు నేను మనుషుల మీద మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించేదను. అంత్య దినముల మీద. ఇప్పుడు ఏ దినంలో ఉన్నాం మనము? అంత్య దినముల యందు ఉన్నాం. ఇప్పుడు అంత్య దినముల యందు నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును. ఏమన్నాడు ఇక్కడ? మీ యవ్వనములకు దర్శనములు కలుగును. అంటే ఇప్పుడు చెప్పండి, దర్శనాలు ఆగిపోయాయా? దర్శనాలు ఆగిపోయాయా? ఉన్నాయా? బైబిల్ ఏం సెలవిస్తుంది మనకు? ఏం సెలవిస్తుంది అంటే, మనము కూడా ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాము, ఎవరో ఒక తమ్ముడు చెప్తున్నాడు, కృషి పౌలు అనే తమ్ముడు ఏమన్నాడంటే, దేవుడు దర్శనం ఇచ్చాడు నాకు, దేవుడు నాతో మాట్లాడాడు, లేదా దేవుడు నన్ను దర్శించాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తమ్ముడు చెప్పుకుంటూ వచ్చాడు. ఆ ఆయన చెప్పుకుంటూ వచ్చి ఆయన ఏమన్నాడు అంటే, ఆ తమ్ముడు ఏమన్నాడు అంటే, అంత్యదినముల యందు నేను మనుషుల మీద మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనములకు దర్శనములు కలుగును, మీ యవ్వనులకు దర్శనములు కలుగును. దర్శనాలు యవ్వనులకు కలుగుతాయని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి దేవుడు నన్ను దర్శించాడు అని చెప్పి అందరినీ మోసం చేసినటువంటి తమ్ముడు కృషి పాల్, నీకే తెలియపరుస్తున్నా, చెబుతున్నా, ఒకసారి బాగా ఆలోచించేయి. దేవుడు నిన్ను దర్శించాడా? దేవుడు దర్శనం ద్వారా నీతో మాట్లాడా? ఒకవేళ దేవుడు నిన్ను దర్శించినట్లయితే, దేవుడు దర్శనం ద్వారా నీతో మాట్లాడినట్లయితే నువ్వు మారాలి. అర్థమైందో లేదు ఈ మాట? నీలో మార్పు రావాలి. ఎప్పుడైతే సౌలు గారు సమా సౌలు గారు దమస్కు మార్గంలో వెళ్తున్నటువంటి సమయంలో దేవుడు దర్శించాడండి. దర్శించినటువంటి వెంటనే మూడు రోజుల్లోనే ఏమైపోయింది? కొత్తగా కనిపించాడు మనిషి, మార్పు చెందినట్లుగా కనిపించాడు మనిషి. అయితే ఈ రోజు నువ్వు నేను కూడా ఆలోచన చేసా, ఎందుకంటే వాక్య ప్రకారంగా ఆలోచన చేయాలి కదా. నువ్వు కూడా మూడు రోజులు నాలుగు రోజులు ఏమవుతుంది, నువ్వు కూడా చెప్పి దేవుడు నన్ను దర్శించాడు, దేవుడు నాతో మాట్లాడాడు అంటే ఇక్కడ వాక్య ప్రకారంగా నీలో మార్పు రావాలి. మరి మార్పు వచ్చిందా తమ్ముడు? రాలేదు కదమ్మా.
మరి ఎందుకని క్రైస్తవులను మభ్యపరుస్తున్నావు? ఎందుకు క్రైస్తవులకు లేనిపోయినటువంటి విషయాలను కల్పిస్తున్నావు నువ్వు? అంటే దేవుడు నిన్ను దర్శించినటువంటి మాట వాస్తవం అయితే నువ్వు మారాలి, మార్పు రావాలి నీలో. రాలేదే ఇప్పటి వరకు, నాలుగు ఐదు రోజులు అవుతుంది, మార్పు రాలేదు నీలో. నువ్వు అప్పట్లో ఎలాగ ఉన్నావు, ఇప్పట్లో కూడా అలాగే ఉన్నావు. నీ సేవలో ఏమైనా మార్పు వచ్చిందా? నీ ప్రవర్తనలో ఏమైనా మార్పు వచ్చిందా? పోనీ దేవుడు నన్ను దర్శించాడు అన్నావు, బైబిల్ పట్టుకొని ఒక గ్రామానికి వెళ్ళి ఎక్కడైనా వాక్యాన్ని చెప్పావా? ఒక వ్యక్తిని ఏమైనా మార్పించావా? ఒక వ్యక్తిని దేవుని వైపు ఏమైనా తిప్పావా? ఒక వ్యక్తికి దేవుని వాక్యాన్ని అందించావా? లేదు కదా. దేవుడు నన్ను దర్శించాడు అన్నావు, సోషల్ మీడియాలోనే కూర్చున్నావు. దేవుడు నన్ను దర్శిస్తున్నాడు అని చెప్పుకుంటున్నావు. ఆ వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వీళ్ళు అలా అన్నారు, వాళ్ళ ఇలా అన్నారు, నన్ను క్షమించండి పోస్టులు పెడతావు, వీడియోలు పెడతావు. తమ్ముడు, నేను ఏం చెప్పదలిచాను అంటే, దేవుడు నిన్ను దర్శించలేదు. వాక్యానుసారంగా వాక్యాన్ని బట్టి నేను తెలియపరుస్తున్నాను నీకు. ఎప్పుడైతే దేవుడు దర్శిస్తాడో, యాకోబు మారిపోయిందండి జీవితం. వాక్య ప్రకారంగా మాట్లాడుతున్నాను. యాకోబు జీవితం మారి మారిపోయింది, దానియేలు జీవితం మారిపోయింది, ఒబేదే జీవితం మారిపోయింది, శిష్యుల జీవితం మారిపోయింది. అంటే దేవుడు దర్శించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మారారు, మారారు. ఈరోజు తమ్ముడు కృషి పౌలు, నువ్వు మారలేదమ్మా, అందరినీ మోసం చేస్తున్నావు అంతే, అందరినీ భ్రమకు గురి చేస్తున్నావు నువ్వు అంతే. దేవుడు నిన్ను ఒకవేళ దర్శించినట్లయితే మార్పు నీ నుంచి రావాలి. ఎదురు చూసా నేను, వస్తుందేమో వస్తుందేమో, రాలే. అంటే నువ్వు సోషల్ మీడియాలో నేను ఫేమస్ అయిపోవాలి, సోషల్ మీడియా నన్ను గుర్తించాలి, అందరూ కూడా నా మీద ఒక కన్ను వేయాలి అనే ఆలోచన, తప్పుడు అభిప్రాయం నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి దేవుడు అంటాడు, నీ హృదయాన్ని నువ్వు సరి చేసుకో అంటున్నాడు. నీ హృదయాన్ని నువ్వు సరి చేసుకో. దేవుడు నిన్ను దర్శించింది అబద్ధం. ఒకవేళ నిజమైతే, ఈ వాక్యం వాస్తవం అయితే నువ్వు మారాలి, మారాలి. ఇప్పటి వరకు నువ్వు మారలేదు. పౌలు మూడు నాలుగు ఐదు రోజుల్లో మారిపోయాడు, సువార్త ప్రకటిస్తున్నాడు, సేవకుడైపోయాడు, అనేక మందిని దేవుని వైపు తిప్పాడు. మరి నువ్వు ఒకసారి ఆలోచన చేయి తమ్ముడు. అదేవిధంగా ఆ తమ్మునికి సపోర్ట్ చేయగా ఉంటున్నటువంటి వాళ్ళు, సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి. తమ్ముడు తిరిగి వచ్చాడు, చేర్చుకుందాం, తమ్ముడు తిరిగి వచ్చాడు, క్షమించుదాం, అది కాదు. ఇంకోటి తమ్ముడు కృషి పాలు, నీ వీడియో చూసినప్పుడు నాకు అనిపించింది, నువ్వు క్రైస్తవుల మీరు నన్ను క్షమించండి క్షమించండి అన్నావు కానీ అన్నావు కానీ ఆ తండ్రిని, దేవుణ్ణి ఎప్పుడైనా క్షమాపణ అడిగావా? మోకరించి క్షమాపణ అడిగావా? అడగలేదే నువ్వు. కేవలము సోషల్ మీడియాలోకి వచ్చేసి ఒక కెమెరా ముందు నిలబడి నన్ను క్షమించండి క్రైస్తవులు, నీకు సపోర్ట్గా వేరే వేరే వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళు, అవసరమైంది అవసరమైంది. కాబట్టి స్ట్రైట్గా ఏం చెప్పదలిచాను నీకంటే, దేవుడు నిన్ను దర్శించినట్లయితే నీలో మార్పు రావాలి. నేను మార్పు అయితే నేను చూడలే. మార్పు నీలో వచ్చిందనుకో, దేవుడు నిన్ను దర్శించాడు. మార్పు నీలో వచ్చిందనుకో, నువ్వు సువార్త ప్రకటిస్తావు. మార్పు నీలో వచ్చిందనుకో, ఒక గ్రామానికి వెళ్తావు. మార్పు నీలో వచ్చిందనుకో, నీ మాటల్లో లేదా నీ యొక్క ప్రవర్తనలో మాకు తెలిసిపోతుంది తమ్ముడు, తెలిసిపోతుంది. ఎప్పుడైతే దేవునితో గడిపాడు మోషే నలభై రోజులు, రాగానే ఆయన ముఖం వెలిగిపోయిందయ్యా.
అలా ఉన్నాయి కొన్ని, అవన్నీ నీకు తెలియదు. ఎందుకని అందరిని మోసం చేశావు కదా. బైబిల్ కాలేజ్ చదివాను, అది చదివాను అనుకంటే ఎక్కడ నువ్వు చదవలేదు తమ్ముడు. ఎందుకని, ఎందుకు ఈ యొక్క దుష్ట హృదయం అననీయ సప్పరిలాగా ఎందుకు అబద్ధాలు చెప్పుకుంటూ నువ్వు బ్రతికేస్తున్నావు? తప్పు కదా తమ్ముడు, మార్చుకు నువ్వు. అంటే ఈరోజు మన యొక్క సంఘంలో కూడా అనేక మంది కొన్ని సాక్ష్యాల్లో నేను చూస్తూ ఉంటా, కొన్ని సాక్ష్యాలు నేను వింటూ ఉంటా. అయ్యో దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. ఎస్, దేవుడు ఎలా దర్శనం ఇస్తాడంటే నువ్వు ప్రార్థనలో ఉంటే దేవుడు దర్శనం ఇస్తాడు. నువ్వు ఎక్కడ ఉండాలి? ప్రార్థనలో ఉంటే. అందుకే అపుస్తల కార్యంలో పదవ అధ్యాయంలో మీరు చదువుకుంటూ వస్తే అక్కడ పేతురు గారు ఒక మేడ మీద గదిలో ఉన్నప్పుడు అది కొన్ని కనిపిస్తాయి. ప్రార్థన అంటే అక్కడికక్కడే నీకు దేవుడు ఏం చేస్తాడు? దర్శనంలో చూపిస్తాడు ఆయన. అందుకే ఉదాహరణకు మీరు ఒకసారి సతీష్ కుమార్ గారి గురించి తెలుసు అనుకుంటా మీకు అందరికి కూడా. ఆయన ఏమన్నాడు అంటే, దేవుడు నాకు చూపించాడు కాబట్టి నలభై సంఘాలు స్థాపిస్తాను అన్నాడు ఆయన. ఆయనలో మార్పు చూశాను నేను. ఒక్కొక్క సంఘాన్ని కట్టుకుంటూ కట్టుకుంటూ ఇప్పుడు పదే పదహైదో పదహారు సంఘాలు అయిపోయినాయి. ఆయన చెప్పాడు, దేవుడు అన్నాడు, సంఘాలు కట్టుకుంటూ వస్తున్నాడు. అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి జాన్ వెస్లీ గారు కూడా, Christ worship centre John Wesley అన్నగారు కూడా, ఆయన కూడా ఆయన ఒక హాస్పిటల్ను స్థాపించాడు, ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నాడు, దర్శనము అన్నాడు ఆయన కూడా ఒక చోట. అదేవిధంగా ఎంతోమంది సేవకులను మనం గమనించినప్పుడు, చూసినప్పుడు దేవుడు నాకు ఈ విధంగా దర్శించాడు, ఈ విధంగా నన్ను నిలబెట్టాడు, సేవకు వెళ్ళమన్నాడు అని ప్రతి ఒక్కరిని చూడండి, వాళ్ళందరూ కూడా వాళ్ళలో వాళ్ళ సేవల్లో మార్పు వచ్చాయి. కృషి పౌలు తమ్మునికి తప్ప అందరికీ వచ్చినాయి. అర్థమైందే లేదు పాయింట్? అందరికీ వచ్చినాయి. అంటే ఇక్కడ ఏం చెప్పదలిచానంటే, నేడు కూడా మనకు సంఘాలలో, సమాజంలో మనం సమాజంగా కూడుకుంటున్నాగా ఆ సమాజంలో దర్శనాలు ఉన్నాయంటే ఉంటాయి. వాటిని చూసిన తర్వాత, వాటి ద్వారా దేవుడు మీతో మాట్లాడిన తర్వాత మీరు పరిపూర్ణంగా మారుతారు. అలా మారితేనే అది నిజమైనటువంటిది. ఒకవేళ మీరు మార్పు రాలేదు, ఎన్ని నెలలైనా, ఎన్ని వారాలైనా, ఎన్ని సంవత్సరాలైనా మార్పు రాలేదనుకో, అది నీ ఊహను బట్టి వచ్చినది, నీ ఆలోచన బట్టి వచ్చినది అనే విషయాన్ని మీరు గమనించాలి గమనించాలి. అందుకే తమ్మునికి మరొకసారి హెచ్చరిక చేస్తూ, ఈరోజు దేవుని మాటలు ఏవైతే ఉన్నాయో, దేవుని వాక్యం ఏదైతే ఉందో మీకు అందరికీ నేనేం తెలియపరుస్తున్నానంటే, వాక్యాన్ని బేసి చేసుకుని మాట్లాడండి, చూడండి, ధ్యానించండి, తెలుసుకోండి విషయాలను. తమ్ముడు ఏదో చెప్పాడని చెప్పేసి అందరూ నమ్మేయడం కాదు. అందుకే దేవుని ఆత్మ ఏదో అనేక వీడియోలో నేను చెప్తూ ఉంటాను, దేవుని ఆత్మ ఏదో, సాతాను ఆత్మ ఏదో ఒకసారి మీరు ఆలోచన చెయ్యాలి, ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి అని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ మాటలు ద్వారా మీరు మన ఛానళ్ళను ఇంకా అనేక మందికి తెలియపరచండి, సత్యాన్ని తెలియపరచండి.
అనేక విషయాలు మీ ముందుకు నేను తీసుకువస్తా. ఏమైనా సందేహం ఉన్నట్లయితే నా వాట్సాప్ చేయండి, నా నంబర్కి మీకు రిప్లై ఇస్తా. లేదా ఈ విధంగా ఒక వీడియో ముఖాంతరంగా మీకు తెలియపరుస్తా. అనేక విషయములు అనేక విషయములు ఉన్నాయి మన దగ్గర. దేవుడు మనకు తెలియపరుస్తాడు. బైబిల్ నుంచే మనం నేర్చుకుందాం, విత్ రెఫరెన్స్తోనే మాట్లాడదాం. ఇప్పుడు ఇంతసేపు నేను మాట్లాడానంటే రెఫరెన్స్తో మాట్లాడా, రెఫరెన్స్ లేకుండా ఏది కూడా మాట్లాడలేదు. కాబట్టి ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రియ సహోదరులు, నాకన్నా పెద్దవాళ్ళు లేదా చిన్నవాళ్ళు, ప్రతి ఒక్కరికి నేనేం తెలియపరుస్తున్నాను అంటే, దర్శనాలు దేవుడు ఇస్తాడా, మాట్లాడతాడంటే ఆయన దర్శనాలు ఇస్తాడు, మాట్లాడతాడు. అయితే ఆయన మాట్లాడింది, దర్శనం ఇచ్చింది నాకు ఎలా తెలుస్తుందంటే, నేను మార్పు చెందితేనే అది వాస్తవము, అది దేవుని నుంచి వచ్చింది అని మనం నమ్మాలి. మార్పు లేదు, మార్పు చెందలేదు అంటే అది దేవుని నుంచి వచ్చింది కాదు, కేవలం మన ఊహ నుంచి వచ్చింది, నీ ఊహ నుంచి వచ్చింది అనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ వాక్యాన్ని విని మీరు బలపడతారని కోరుకుంటూ మన ఛానల్ని అందరికీ మీరు తెలియపరుస్తారని మరొకసారి మీకు తెలియపరుస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. God bless you.